ప్రశ్న: కింద వానిని అవరోహణ క్రమంలోనికి మార్చి రాయండి. 8.6, 8.59, 8.09 మరియు 8.8. ఇప్పుడు ఈ లెక్కని సాధిద్దాం. 8.6, 8.59, 8.09 మరియు 8.8. అవరోహణ క్రమంలో రాయమన్నారు, అంటే పెద్దదాని నుండి చిన్నదానికి రాయాలి. ఇప్పుడు ముందు అన్నిట్లోనూ 8 ఉంది కనుక డెసిమల్ పార్ట్నే చూద్దాము. డెసిమల్ పార్ట్స్ని కంపేర్ చేస్తే మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేస్తుంది. కనుక 0.6, 0.59, 0.09, 0.8. చూడండి, 0.59 మరియు 0.09 డెసిమల్ తర్వాత రెండు అంకెలు ఉన్నాయి కనుక ఈ మొదటి దాన్ని మరియు చివరి దాన్ని కూడా రెండు అంకెలుగా రాసుకుందాం. అంటే 0.6ని 0.60గా రాసుకోవచ్చు, అలాగే 0.8ని 0.80గా రాసుకోవచ్చు. కాబట్టి 0.60, 0.59, 0.09, 0.80. వీటిని భిన్న రూపంలో రాసుకుందాం. భిన్న రూపంలో రాసుకుంటే 60/100 కింద రాసుకోవచ్చు దీన్ని. కాబట్టి 60/100, 59/100, 9/100 మరియు 80/100. అన్నిటి యొక్క హారం సమానం కనుక లవాలను బట్టి ఏది పెద్దదో నిర్ణయించవచ్చు. ముందుగా 80/100 అన్నది పెద్దది కనుక 80/100 రాసుకుందాం. దీని తర్వాత 60/100 పెద్దది కనుక 60/100 అన్నది రాసుకుందాం. తర్వాత 59/100 పెద్దది కనుక 59/100 రాసుకుందాం. అన్నిటికంటే చిన్నది 9/100 కనుక 9/100 రాస్తున్నాను. వీటిని మళ్ళీ డెసిమల్ రూపంలో రాసుకోవచ్చు కదా, కనుక డెసిమల్ రూపంలో రాద్దాం. అంటే 0.8 greater than 0.6 greater than 0.59 గ్రేటర్ దాన్ 0.09. అయితే లెక్కలో 8 అన్నది అన్నిట్లో ఉంది కదా డెసిమల్కి ముందు, కనుక ఇక్కడ కూడా డెసిమల్కి ముందు అన్నిట్లో 8ని పెడదాం. 8.8 greater than 8.6 greater than 8.59 greater than 8.09. కనుక 8.6, 8.59, 8.09 మరియు 8.8లను అవరోహణ క్రమంలో రాస్తే మనకి 8.8, 8.6, 8.59 మరియు 8.09 వచ్చింది. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాము.